మానవ సంబంధాలు మంట కలిసిపోతున్నాయి. ఆర్థిక పరమైన విభేదాలు ప్రాణాలను బలిగొంటున్నాయి. ఆస్తి గొడవలు పచ్చని కుటుంబాల్లో చిచ్చురేపుతున్నాయి. హత్యలకు, అఘాయిత్యాలకు పురిగొల్పుతున్నాయి. మొన్న మధ్యన ప్రేమ వివాహానికి అడ్డుగా ఉన్నాడని తండ్రిని కడతేర్చిన ఓ కుమార్తె, జల్సాలకు అలవాటు పడిన కుమారుణ్ణి వద్దని వారించినందుకు తండ్రిని హత్య చేస్తాడు ఓ యువకుడు. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తని హత్య చేయించింది ఓ భార్య. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిరోజు ఏదో ఒక చోట ఇటువంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా అన్నమయ్య జిల్లా మదనపల్లెలో ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. ఆస్తి కోసం తండ్రిని కడతేర్చాడో కొడుకు. మదనపల్లె పుల్లారెడ్డి వీధికి చెందిన మీరుగట్టు చిన్నరెడ్డప్పరెడ్డికి ఇద్దరు కుమారులున్నారు. పెద్ద కుమారుడు రఘునాథరెడ్డి ఓ ప్రైవేటు కళాశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాడు. ప్రస్తుతం ఖాళీగా ఉన్నాడు. చిన్న కుమారుడు శంకర్ రెడ్డి సాఫ్ట్వేర్ ఇంజనీర్. అయితే పెద్ద కుమారుడు రఘునాథ్ రెడ్డి జల్సాలకు అలవాటు పడ్డాడు. ఆన్లైన్ ట్రేడింగ్ చేస్తూ 16 లక్షల వరకు అప్పులు చేశాడు. ఇక అప్పుల వేధింపులు ఎక్కువ కావడంతో తన తండ్రిని ఆస్తిలో వాటా ఇవ్వాలని కోరాడు. గత కొంతకాలంగా ఈ పంచాయతీ నడుస్తోంది. ఈ క్రమంలో మరోసారి తండ్రి కొడుకుల మధ్య గొడవ జరిగింది. అది కాస్త చంపుకునే వరకు వెళ్ళింది. భోజనం ముగిశాక సమీపంలోని వాకింగ్ ట్రాక్ పై చిన్నరెడ్డప్పరెడ్డి నడుస్తూ వెళ్తున్నాడు. ఆస్తి విషయమై రఘునాథ్ రెడ్డి అడగడంతో వివాదం నెలకొంది. దీంతో తీవ్ర కోపోద్రికుడైన రఘునాథ్ రెడ్డి తన కారుతో తండ్రిని ఢీకొట్టాడు. తర్వాత అక్కడి నుంచి వెళ్లిపోయాడు. విషయాన్ని బెంగళూరులో ఉన్న సోదరుడికి ఫోన్ చేసి చెప్పాడు. శంకర్ రెడ్డి స్థానికంగా ఉన్న బంధువులకు సమాచారం ఇవ్వడంతో పాటు పోలీసులకు ఫోన్ చేసి చెప్పాడు. దీంతో వారు గాలింపు చర్యలు చేపట్టారు. కాగా పట్టణంలోని వీవర్స్ కాలనీ సమీపంలో నిర్మానుష్య ప్రాంతంలో చిన్నరెడ్డప్ప మృతదేహాన్ని గుర్తించారు పోలీసులు. ఢీకొట్టిన కారును గుర్తించి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. క్షణికావేశంలో ఇలా చాలా మంది నిందితులుగా మారిపోతున్నారు. అయిన వారిని కోల్పోతున్నారు. వారు జైలు పాలు కావడంతో కుటుంబాలు సైతం వీధిన పడుతున్నాయి. విభేదాలతో కుటుంబాలే విచ్ఛిన్నమవుతున్నాయి. అందుకే ఎటువంటి ఘటనలు జరిగినా సంయమనంతో వ్యవహరించాలని నిపుణులు సూచిస్తున్నారు. లేకుంటే తామే మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.